Welcome to V I P I Vijay in public issues. కొత్త సమస్య తీసుకుంటున్నాం. నాటి నుంచి నేటి వరకు దళితుల పైన మరి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దళితులకు దళితులకు అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నాం, పేపర్లో వార్తలు చూస్తూనే ఉన్నాం, అలాగే టీవీలో వార్తలు చూస్తున్నాం. మరి దళిత సంఘాల నాయకులు పోరాటం చేస్తున్నారు న్యాయం జరగాలని. ఇక్కడ ధర్మారం లోపల ధర్మారంలో దళితుల పైన మీరు ఎస్ఐ తన అధికారాన్ని చూపిస్తున్నాడు. ఎలాంటి ఆధారం లేకుండా కేవలం నాకు తెలిసి మరి అగ్ర కులాల వాళ్ళు చెప్పిన మాటలు విని మరి ఈ ఆర్థిక బలం లేనటువంటి ఈ దళితుల పైన మరి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. సరే, పెద్దవాళ్ళ పైన ఏదైనా కేసు ఎవరైనా పెడితే పిలిపించి మాట్లాడచ్చు, కానీ చిన్న పిల్లల పైన కూడా, అంటే చదువుకునే విద్యార్థుల పైన కూడా మరి కేసులు పెట్టించి కేవలం కేవలం ఇక్కడ ఒక సెల్ఫ్ అంటే దాన్ని ఏమంటారు, స్వార్థంతో చేస్తున్న పనులు. మరి ఈ ఎస్ఐ అగ్ర కులాల వాళ్ళ చేతుల్లో వాళ్ళు చెప్పినట్టుగా విని మరి దళితులైనటువంటి పేదలైనటువంటి వీరిపైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన మరి కేసులు పెడుతున్నారు. మళ్ళీ తర్వాత క్షమించండి అంటున్నారు. ఇది ఏంటనేది ఒకసారి మనము ధర్మారంలో దళితులపైన జరుగుతున్న విషయాన్ని మనం ఒకసారి అక్కడ వ్యక్తితో మాట్లాడే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏంది ఎస్ పెట్టాలి కదా, చూద్దాం మనము అతనికి మాట్లాడి అసలు ఏంటి ధర్మారంలో ఏం జరుగుతుంది, అక్కడ ఎందుకు ఎస్ఐ ఎట్లా ప్రవర్తిస్తున్నాడు, దీనికి కారణం ఏంటిది అని మనం అక్కడ వ్యక్తితోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మారంలో అన్నా నమస్తే. హలో అన్న నమస్తేనా?
హలో సార్ నమస్తే.
నేను విజయ్ కుమార్ నారమల్ అన్న, V I P talks tele telephone show నుంచి చేస్తున్నాను.
సార్ చెప్పండి సార్.
అన్న, విన్నాం మనము ధర్మారం లోపల దళితుల పైన మరి ఎస్ఐ అధికారం చూపిస్తున్నట్టుగా ఉన్నాడు, అహంకారంగా మాట్లాడుతున్నట్టున్నాడు. మరి అట్లాగే మరి అక్కడ అగ్రకులాల వాళ్ళు కూడా మరి ఎస్ఐ ధైర్యంతో అతని అండదండలతో మరి దళితుల పైన, నిరుపేదలైన దళితుల పైన మరి మరి ఇట్లా చేస్తున్నాడా, ఇది ఏంటి క్లుప్తంగా తెలుసుకుందామని నేను మీకు ఫోన్ చేశానన్న. మీ అబ్బాయికి సంబంధించి కదన్నా ఇది జరిగింది,
అవునవునవును అవును సార్, అవును సార్.
అసలు ఏమైందని చెప్పండి చిన్న చిన్నగా.
సార్ అయితే రెండు తారీఖు రోజు దసరా రోజు లొల్లి అయింది సార్. అప్పుడు మా అబ్బాయి లేడు.
ఎవరెవరికి అయింది?
ఆ అగ్రవర్ణాలకు మాకు
ఓకే, మా మీరు అంటే మీరు మాల,
మేము మాల అంటే మాదిగ వాళ్ళకు వాళ్ళకు లొల్లి అయింది సార్.
మాదిగ వాళ్ళకైంది, మాల వాళ్ళకైంది. ఓకే
ఆ, లేదు మాల వాళ్ళకు కాదు, మాదిగ వాళ్ళకు గొల్లోళ్ళకు లొల్లి అయింది సార్.
ఓకే ఓకే
ఆ లొల్లి అయినప్పుడు అప్పుడు మా అబ్బాయి లేడు, మా అబ్బాయి లేడు. అయితే వీళ్ళు ఫ్రెండ్స్ కదా, మాల మాదిగ ఫ్రెండ్స్ అని ఏం చేసిందంటే రెండో తారీఖు రోజు లొల్లి అయితే ఆ రోజు ఏ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు వెళ్ళిపోర్రు అని వాళ్ళతో చెప్పినట్టు అయిపోయింది. అప్పుడు మా బాబు లేడు. అయితే మా బాబును తీసుకొని నాలుగు తారీఖు తీసుకొని ఆ మధుసూదన్ రెడ్డి మా ఒక స్కూటీ మధుసూదన్ రెడ్డి పని చేసుకుని వచ్చి మీ అబ్బాయి ఉన్నాడా అని అడిగిండు నన్ను.
ఉమ్. ఈ ఈ మధుసూదన్ రెడ్డి ఎవరు?
ఆ కానిస్టేబుల్.
Constable, okay. ఆ,
ఆ కానిస్టేబుల్ మధుసూదన్ రెడ్డిని నరేందర్ ఇద్దరు కలిసి వచ్చారు.
ఉమ్,
ఇంటికి వచ్చి మీ అబ్బాయి ఉన్నాడా అంటే, మరి లేదు సార్, మరి ఆడుకుంటానికి అటు పోవచ్చు సార్ అని నేను అన్నా.
ఓకే.
అన్నాక అక్కడ ఊళ్ళకు వేరు సార్, ఊళ్ళకు వెళ్ళిపోయినాక తర్వాత అక్కడ దొరికిందట. దొరికి
నిజానికి మీ మీ నిజానికి మీ అబ్బాయి గొడవలో లేడు.
లేడు లేడు.
ఓకే ఓకే, చెప్ప- చెప్పండి చెప్పండి
యాక్చువల్లీ గొడవలు అన్నది మా అబ్బాయి లేనే లేడు.
చెప్పండి. ఆ,
అయితే ఆడికి తీసుకెళ్లి ఆ ఊళ్ళకు పోయిండు. ఏ ఎటు పోయిండు సార్, ఎటు పోయిండు మీ అబ్బాయి అంటే, మేము ఎటు పోయిండు అంటే ఊళ్ళకు పోయిండు అని నేను అన్నా సార్.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు ఊళ్ళకు పోయిండు. ఆయన మా అబ్బాయిని ఇది ఎవరు మన రాజారాపు తిరుపతి అనే ఆయన బండి ఇచ్చి, మా అబ్బాయి
ఉమ్. ఈయనెవరు? ఈ తిరుపతి ఈ తిరుపతి ఎవరు?
ఈ రాజారాపు తిరుపతి అనే B C candidate.
B C candidate, okay. ఉమ్,
ఆ బీసీ క్యాండిడేట్ ఏం చేసిందంటే ఆ బండి ఇచ్చి ఆయనకు ఫోన్ చేసి రప్పించిండు.
ఉమ్.
ఎవరినో మన మధుసూదన్ ఫస్ట్ స్టార్టింగ్ రప్పించిండు. ఆయన నా దగ్గరికి వచ్చింది ఎందుకనేది నాకు తెలియదు.
ఈయన ఈయనకి ఈయనకెందుకు అతి ఉత్సాహం అమ్మ తిరుపతి అనే వ్యక్తికి?
తిరుపతి అనే వ్యక్తికి ఎందుకు అతి ఉత్సాహం అంటే ఎమ్మెల్యే పిఏ అయినా, పిఏ చుట్టం, ఎమ్మెల్యే పిఏ చుట్టం
ఏ ఏ- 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 ఏ ఎమ్మెల్యే?
మన లక్ష్మణ్ కుమార్.
లక్ష్మణ్ కుమార్ పిఎన్ అయినా? ఓకే ఓకే.
ఆ పిఏ చుట్టం ఈయన
పిఎస్ ఉంటామంటే ఇప్పుడు అంటే వీళ్ళు వీళ్ళు దళితులు కదా?
దళితుడే,
ఉమ్, ఓకే. ఆ, ఆ.
పిఏ దళితుడు కాదు కదా సార్.
అంతేనా? ఎ- ఎమ్మెల్యే దళితుడు అంటే పిఏ దళితుడు కాదు.
అంతే
ఓకే. ఆ, ఉమ్, ఉమ్,
కాదు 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 చుట్టం అయితే ఇది ఫోన్ చేసి పిలిపించి మధుసూదన్ రెడ్డి బండి ఇచ్చి, ఆ మధుసూదన్ రెడ్డికి బండి ఇచ్చి మా అబ్బాయిని ఊకున పెట్టుకొని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ లో పోయిన తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ తెలిసి నేను పోయినా సార్.
ఉమ్, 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 ఉమ్,
నేను పోయినా పోయిన తర్వాత సార్ మా అబ్బాయిని ఎందుకు తీసుకొచ్చారు, ఏమైంది సార్, ఏంది కథ అని అంటే, అప్పుడు ఇంకా ఏం లేదు, దసరా రోజులు వదిలేదు కదా, కౌన్సిలింగ్ ఇస్తున్నాం అని చెప్పారు మా నాతో.
ఉమ్, ఓకే.
కౌన్సిలింగ్ ఇస్తున్నాం అని చెప్పారు.
ఉమ్,
చెప్పే వరకు అక్కడ ఇంకా ఇద్దరు దళితులు ఉన్నారు ఆడ.
ఉమ్,
మా అన్న కొడుకు ఒక ఆయన ఉన్నాడు, మా అన్న కొడుకు ఉన్నాడు, ప్లస్ ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
వాళ్ళని తీసుకున్నా అంటే నాకు మొత్తానికి చూస్తలేరు. పొద్దున నేను పది గంటలకు పోయినా సార్, నేను స్టేషన్ పది గంటలకు పోయినా.
స్టేషన్కి. ఉమ్,
మా అబ్బాయి ఏడు సార్ అంటే ఉన్నాడు, కౌన్సిలింగ్ చెప్తున్నా, మీ అబ్బాయిని మేము కొడతామా ఏమన్నా చేస్తామా అని అన్నారు సార్.
ఉమ్, ఉమ్,
అన్నాక ఇంకా నేను నేను ఏం చేసినా సార్, నేను కూర్చున్నా, మీరు మరి నన్ను ఏం చేయమంటారు సార్ అంటే కూర్చోరు మీరు అన్నాక మధ్యాహ్నం పన్నెండు గంటలు అయింది సార్.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏం చేసిందంటే, బాబు ఇట్రా అని అంటే, ఆ సార్ చెప్పండి సార్ అంటే, మీ అబ్బాయికి ఆకలి అవుతుందట అన్నం తీసుకుని రా అని అంటే, నేను ముందున్న హోటల్కి పోయి అన్నం తీసుకుని వచ్చిన సార్.
ఉమ్, ఉమ్,
మీరు అన్నం తీసుకురా అంటారు, అన్ని తీసుకురా అంటారు, మా అబ్బాయిని మా అబ్బాయిని మీరు ఎక్కడున్నాడు ఏందనేది నాకు ఎందుకు చూపించలేదు సార్ అని అన్న.
ఉమ్, ఉమ్,
మేము కౌన్సిలింగ్ చెప్తున్నాం బాబు, మేము కొడతలేము, ఏం చేస్తలేము అని అన్నాడు.
ఉమ్,
అన్నాక సరే సార్ మరి అని అన్నం తీసుకుపోయి ఇచ్చిన.
ఉమ్,
ఇప్పుడు కూర్చోరు బాబు మీరు కూర్చోరు అంటే మా అమ్మ నేను మా భార్య మేము అందరం ఆడ కూర్చున్నాం.
ఉమ్, ఉమ్,
కూర్చున్నాక సాయంత్రం ఐదు గంటలకు ఐదు గంటల ఐదు ఐదు గంటల ఐదు గంటల ముప్పై నిమిషాలు అయిపోయింది
అంటే పొ- పొద్దున తీసుకుపోతే సాయంకాలం దాకా.
సాయంకాలం దాకా ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ బయటకు వదిలితే బయట నుంచి రాగా మా వాడు కుంటుకుంటూ వస్తుంది సార్ మాకు.
ఉమ్, ఉమ్, మీ అబ్బాయి
సార్ మా అబ్బాయి నడవస్తలేదు మొత్తానికి. వాళ్ళు ఇట్లా పట్టుకొని వస్తున్నారు పోలీసులు.
ఉమ్, ఉమ్,
ఆ పోలీసులు ఎవరంటే నరేందరు, మోషన్ ఏఎస్ఐ, మధుసూదన్ రెడ్డి.
ఉమ్. నరేందర్ ఏమో ఎస్ఐ, మధుసూదన్ రెడ్డి ఏమో
లేదు లేదు Narender head constable. S I boot కాలుతుంది, అన్ని బెల్ట్ తోని పుల్లు పుల్లు కొట్టిండు ఎస్ఐ.
ఎస్ఐ. అతని పేరు, ఆయన పేరేంది? ఆయన
అయితే మా మా అబ్బాయి చెప్పిన వర్షం చెప్తున్నా, మిమ్మల్ని కొట్టినారా అని నేను అడిగిన.
ఉమ్,
మిమ్మల్ని కొట్టినారా అంటే కొట్టిర్రు అని అన్నాడు.
ఉమ్,
మేము ఒక్క దెబ్బతో వేయలేదు, మేము ఎందుకు చేసినా, మేము కొట్టినా కొట్టినా అని వాళ్ళు అన్నారు, పోలీసులు అన్నారు.
పోలీసు వాళ్ళు అన్నారు. ఉమ్, ఉమ్,
నేను బయటకు వచ్చిన తర్వాత కుంటుకుంటూ వచ్చిన తర్వాత నేను ఎస్ఐని ప్రశ్నిస్తా, సార్ మీరు ఒక దళితుల మీద, నేను ఒక ఆటో డ్రైవర్ సార్, నేను నేను ఈ రోజు పని చేస్తే ఈ రోజు బతుకుతా నేను, నేను పిల్లలు పోషించుకోవాలి, నా పరిస్థితి ఇది సార్, మాకు అండదండ ఏది లేదు, వెనక ముందు ఏది లేదని మీరు ఇట్లా ఈ రకంగా హింసించి పొద్దున పదకొండు గంటలు ఐదు గంటలు తీస్తే ఏం తప్పు చేసిన, అంత క్రిమినల్ పని ఏం చేసింది సార్ అని ఎస్ఐ అంటాడు, ఎక్కువ మాట్లాడితే ఎలక్షన్ కేసు పెడతా, మేము గంజాయి కేసు పెడతా, నీ ఆటోలో గంజాయి వేసి
ఉమ్, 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 ఉమ్. ఇట్లా బెదిరింపు బెదిరింపులు బెదిరింపులు
బెదిరింపు ఇవన్నీ చేస్తా నేను.
ఆ, ఆ, ఆ. ఉమ్. ఎస్ఐ పే ఎస్ఐ పేరు ఏంటిది?
ఎస్ఐ పేరు ప్రణీత ఏమో ఉన్నది సార్, ప్రతిభ ప్రణీత ఉన్నది సార్.
ఆ, స- ఏది ధర్మారం ఎస్ఐ?
ధర్మారం ఎస్ఐ సార్.
ఏ- ఏం కులం ఆయనది? ఏం కులం మరి?
సార్ నాకు క్యాస్ట్ లేదు, నాకు తెలియదు సార్ నాకు ఇప్పటికీ ఆ సార్ ఏంటనేది నేను ఇప్పటిదాకా చూడలేదు.
సరే. సరే సరే ఓకే.
ఓకే సార్. అయితే ఆయన లోపల నుంచి అంటుండ్రు ఎక్కువ మాట్లాడుతుంది ఏమిరా ఎలక్షన్ కేసు పెట్టు, లేదంటే ఇప్పుడు నా మా డ్యూటీకి అడ్డొచ్చిన వాళ్ళకి ఒక కేసు పెట్టుర్రు.
అంటే ఇష్టం వచ్చిన కేసులు పోలీసులు పెట్టుడే ఇక అడ్డం వస్తే.
పెట్టుడే సార్, కంపల్సరీ పెట్టుడే అంటారు.
ఆ.
అవసరం ఉంటే ఎక్కువ మాట్లాడితే మీ బాబు మీద నీ మీద గంజాయి కేసు పెడతాం.
ఆ, అడిగేటోళ్ళు లేక అడిగేటోళ్ళు లేక
అంతే కదా సార్, అడగటం లేకే కదా, అడగటం లేకే కదా సార్.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఇవన్నీ మాట్లాడి నన్ను బాగా భయభ్రాంతులకు గురి చేసారు.
ఉమ్,
ఎక్కువ ఈ విషయం ఏమన్నా చెప్పారు అనుకో, ఇక మిమ్మల్న గంజాయి కేసు పెడతా, ఎలక్షన్ కేసు పెడతా, ఇష్టం వచ్చినట్టు మీరు మాత్రం రూలింగ్
ఉమ్, ఉమ్. బాబు బాబు వయసు ఎంత ఉంటది?
పదిహేడు సంవత్సరాలు సార్.
పదిహేడు సంవత్సరాల వా- బాబుని పట్టుకుపోయి అంత కొట్టుడు అవసరమా వీళ్ళకు?
ఘోరంగా మామూలుగా సార్. ఇప్పుడు ఆ రోకల పంట ఈ మధ్యలో కాళ్ళ మధ్యలో పెట్టి అందులో ఏఎస్ఐ ఏఎస్ఐ మోషను, నరేందర్, మధుసూదన్ రెడ్డి ముగ్గురు కూర్చున్నారట సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే నాకు నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ కొట్టడం అనేది ఆ గొడవ కాకుండా ఏమైనా వ్యక్తిగత కక్షలు పెట్టుకున్నా ఏమనిపిస్తుంది?
ఇక వ్యక్తిగత కక్షలు అంటే వ్యక్తిగత కక్షలు వాళ్ళతో నాకు ఏం లేదు సార్.
పోలీసు వాళ్ళతో కాదన్నా, పోలీసు వాళ్ళతో కాదు, మీకు ఓన్లీ ఎవరైతే పోలీసులను పురమాయించిండో వాళ్ళకి ఏమైనా ఉంటే ఉండొచ్చు.
సార్ వ్యక్తిగత కక్షలు ఏమో సార్, ఇక దళితుడే.
సరే అన్న, ఇప్పుడు మీ అన్న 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 ఒక మాట, ఇప్పుడు కొట్టిన తర్వాత ఇంటికి తీసుకొచ్చాక నెక్స్ట్ మీరు ఏం చేశారు?
నేను సిపి గారికి కంప్లైంట్ ఇచ్చిన సార్.
ఓకే, ఏం జరిగింది?
సిపి సిపి గారికి కంప్లైంట్ ఇచ్చిన, సిపి గారికి కంప్లైంట్ ఇస్తే సరే నేను ఎంక్వైరీకి వస్తారు, సిఐకి రాస్తున్నా, మీ దగ్గరికి వస్తారు, ఎంక్వైరీ చేస్తారు,
ఉమ్, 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 ఉమ్.
అన్ని విధాలా ఇది చేస్తారు అన్నాక సార్ నేను
ఇప్పుడు మీరు మా- మానవ హక్కుల వాళ్ళని కూడా కలిసినట్టు అనిపించింది.
కలిసింది సార్.
ఉమ్, మానవ హక్కుల వాళ్ళని కలిసి మీ సమస్య చెప్పుకున్నప్పుడు చివరికి లాస్ట్కి ఇవన్నీ విషయాలు బయటకు వచ్చినాక ఏమంటుండే ఎస్ఐ?
ప్లస్ ఏమన్నంటే అవన్నీ ఎందుకు కాంప్రమైజ్ అయితే అయిపోతుంది కదా, ఇవన్నీ ఎందుకు ఇదంతా
అంటే కాంప్రమైజ్ అంటే ఏంది? కేసు వాపసు తీసుకోడా?
అంతే కదా సార్, అంతే అంతే అంతే.
మీరు మీరు ఫైనల్ గా సరే, ఇప్పుడు మీరు మీరు దళితులై ఉండి మీకు ఎవరికి ఎట్లాంటి గొడవలు లేకుండా మీ అబ్బాయి సిన్సియర్ గా బడి ఏ ఏ తరగతి చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు?
First year sir.
Intermediate first year చదువుతున్న ఒక విద్యార్థిని ఎట్లాంటి తప్పు చేయకుండా దళితులైనందుకు పట్టుకుపోయినట్టుగా ఉంది, కొట్టినట్టుగా ఉంది.
Sir
ఇది ఇది చాలా నేరం. ఇది ఫైనల్ గా మీరు ఏమి ఏమ ఏమనుకుంటున్నారు ప్రభుత్వం స- మన ఛానల్ మన ఛానల్ మన ఛానల్ ద్వారా మీరు ప్రభుత్వాన్ని కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కావచ్చు, లేకపోతే ఈ తెలంగాణకు ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు న్యాయం కావాలి సార్, నాకు న్యాయం కావాలి సార్. ఇప్పుడు నన్ను కొట్టిన ఈ నరేందర్ గాని, మోషన్ గాని, ఏఎస్ఐ గాని, మోషన్ గాని, మధుసూదన్ రెడ్డి గాని, మధుసూదన్ రెడ్డి అంటారట తినడానికి తిండి లేదు ఎందుకు రాబాయ్ మీకు, తినడానికి నీకు తిండికే లేదు, మీ డాడీ అదే తాగుతాడు,
ఉమ్, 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 ఉమ్. అవన్నీ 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 వాళ్ళకి ఎందుకు?
అవసరం లేదా, అవసరం లేదా సార్.
ఆ, లేదు
మీరు ఎందుకు రాబాయ్ మీరు అగ్గా తక్కువ కులాలకు ఇంత ఎందుకురా?
అంటే ఏది అసలు ఇప్పుడు చె- చేసిన తప్పు చే చెప్పకుండా నువ్వు అన్నారు.
అదే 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 సార్.
మీ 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 పేరేంటిదన్నా? ఇంటి పేరుతో చెప్పండి.
సూరమల్ల మా బాబా సార్, నేను ఆ సూరమల్ల దామోదర్ సార్.
మీ మీరు మీరు దామోదర్ అన్న, ఇప్పుడు ఏం లేదు, ఫైనల్ గా నేను మన ఛానల్ ద్వారా అవసరమైతే రేపు paper కూడా వార్త ఇచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తా.
Sir
మీది మీది ఒకటి మీది బాబుది అవసరం పోలీసు ఫోటో పంపించండి, నేను వార్త ఇస్తా.
okay sir sir
ఈ విషయాన్ని మన ఛానల్ ద్వారా మరి మన ప్రభుత్వం దాకా వెళ్ళి ఆ వాళ్ళపైనే మరి ప- దాన్ని ఏమంటారు, విచారణ చేసి ఎవరు తప్పైతే, ఒకవేళ ఎస్ఐ తప్పైతే ఎస్ఐ, మీ ఎవరు తప్పైతే విచారణ చేసి తప్పకుండా తప్ప త-
sir sir. నేను ఒకటి నేను ఒకటి ఏంటంటే మా ఓని తప్పు ఉంటే నిజంగా మా ఓని ఏ శిక్షకైనా నేను ఒప్పుకుంటా సార్. నేను మా మా ఊరు మాత్రం ఎలాంటి తప్పు చేయడు.
తప్పకుండా ఇప్పుడు మీ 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 చేయడు. ఎందుకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అబ్బాయి పదిహేడు సంవత్సరాలు. నేను తప్పకుండా ఈ విషయాన్ని నేను మన మన న్యూస్ ద్వారా నేను బయటకు పంపిస్తా, నేను దాన్ని దాన్ని చెప్తా.
లేదు. ఆ, సార్.
మీరు కోరుకుంటే ఏంటంటే మీకు న్యాయం జరగాలి, అసలు ఎందుకు అన్యాయంగా మా అబ్బాయిని కొట్టిండు అంతే కదా సార్?
ఆ, అంతే అంతే సార్, అంతే.
ధర్మ ధర్మేందర్ ధర్మేందర్ కదా, దామోదర్ సరే ఉంటా, మళ్ళీ కలుస్తా.
ఆ, దామోదర్ సార్, దామోదర్. ఆ, ఓకే.
చూసాం కదా ధర్మారం లోపల మరి ధర్మేందర్ అనే దళితుని కుమారుణ్ణి పోలీసులు తీసుకెళ్ళి ఏదో గొడవ జరిగింది. నిజానికి ఆ గొడవలో ఆ అబ్బాయి కూడా లేడు, కేవలం పదిహేడు సంవత్సరాల అబ్బాయి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అవుతున్నాడు. అబ్బాయి లేకున్నా కూడా అబ్బాయి ఉండని చెప్పేసి తీసుకెళ్ళి, నిజానికి పోలీసు వాళ్ళు కొట్టొద్దు, పోలీసు వాళ్ళు కొట్టొద్దు, పోలీసు వాళ్ళు తిట్టొద్దు, అయినప్పటికీ పొద్దున తీసుకుపోయి తండ్రి ఎక్కడ ఉండి నా బాబు ఎక్కడ అని చెప్పేసి అడుగుతున్నా కూడా చెప్పకుండా లోపల తీసుకెళ్ళి రోకల్ బండ్లు ఎక్కించి మరి మీరు కనుక ఈ విషయాన్ని బయట ఎవరికని చెప్తే మీ పైన గంజాయి కేసు పెడితే, ఎలక్షన్ పెడితే అని అక్కడ ఎస్ఐ ధర్ ధర్మారం ఎస్ఐ బెదిరించడం, మిగతా వాళ్ళు రెడ్డి ఎవరో ఉన్నారు మహేందర్ రెడ్డి వాళ్ళు బెదిరించడం, ఇది చాలా దారు ఆ దారుణం ఇది. ఈ విషయాన్ని దళిత సంఘ నాయకులు అందరూ కూడా కలిసి మరి ఆ ఎస్ఐని ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది, సిపి గారు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది, అట్లాగే తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాల్సి ఉంటుంది. ఈ దళితుల పైన దాడి ఆపకుంటే చాలా దారుణంగా ఉంటుందని చెప్పేసి దళిత సంఘాలతో కొంతమంది మాట్లాడారు. వాళ్ళు తప్పకుండా రేపటి చర్యలకు దిగుతున్నారు. వాళ్ళు తెలుసుకోండి, తప్పుంటే శిక్షించవచ్చు తప్పు, కానీ కొట్టే అర్హత పోలీసు వాళ్ళు లేదు. మరి చిన్న ఈ పదిహేడు సంవత్సరాల అబ్బాయిని ఎందుకు కొట్టినట్టు, మరి ఇది ఇదంతా ఏంటనేది ఇది కేవలం దళితులు అనే విషయం వల్లనే ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళు మరి పోలీసు వాళ్ళను మరి ఉసిగొల్పారా, లేకపోతే ఇంకేమైనా మతలబు ఉందా అనేది చెప్పేసి ఈ మానవ హక్కుల కమిషన్ కూడా చెప్పినట్టుగా ఉన్నారు. వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఏమైతేనేం చివరికి మరి ధర్మేంద్ర దామోదర్ కోరుకుంటున్నది ఏంటంటే నాకు న్యాయం జరగాలి, మా అబ్బాయి ఎట్లాంటి తప్పు చేయకపోయినా తీసుకుని కొట్టిండు, కేవలం మేము దళితం కాబట్టి కొట్టిండు, ఆ వ్యక్తి పైన చర్యలు తీసుకోవాలి, ఎస్ఐ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. చూద్దాం. నేను విజయ్ కుమార్ నర్మల, VIPI-Talks నుంచి.